ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. యోబు గ్రంథం నాలుగవ ఎనిమిదవ వచనంలో, నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దాన్నే కోయుదురు. ఈ మాట యోబు యోబు స్నేహితుడు అంటే ఎలిఫజ్ అంటున్నారు. యోబుకు శ్రమ వచ్చింది. ఆ శ్రమలో యోబు తన ఆస్తిని కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు, ఆ యొక్క శరీరము గాయపరచబడింది, ఎముకల్లో విపరీతమైన నొప్పి వచ్చింది, ఆ యొక్క చర్మము కురుపులు వచ్చేసాయి, చిల్ల పెంకు తీసుకుని గోక్కుంటున్నాడు. ఎందుకు యోబుకు శ్రమ వచ్చింది? యోబు యథార్థవంతుడుగా, న్యాయవంతుడుగా, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించినప్పటికీ శ్రమ ఎందుకు వచ్చిందంటే అపవాది శోధించాడు, దేవుడు పరీక్షించాడు. అందును బట్టి యోబుకు శ్రమ వచ్చింది. ఆ శ్రమలో యోబు తన జన్మదినాన్ని శపించుకుంటున్నాడు. జన్మదినాన్ని శపించుకోవడం చూసి ఆ యొక్క తన స్నేహితుడు అంటే ఎలిఫాజ్ అంటున్నాడు, నేను చూచినంత వరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దాన్నే కోస్తారు. నువ్వు అనేకులు బలపరిచావు, అనేకులకు బుద్ధి చెప్పావు, బలహీనులు బలపరిచావు, కురింగిన మోకాళ్ళ గల వారిని బలపరిచావు. నీకు శ్రమ రాగానే నువ్వు ఇలా అయిపోవడం మంచిది కాదు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థత నీ నిరీక్షణకు ఆధారం కాదా అంటున్నాడు. మన జీవితంలో మనము కూడా ఏదైతే విస్ విత్తుతామో దాన్నే కోస్తాం. కీడును విత్తుతా విత్తువారు కీడునే కోస్తారు, అక్రమమును దున్నివారు ఆ పంటనే కోస్తారు. బైబిల్ గ్రంథంలో సాక్షాత్తు దేవుడే ఒక మాట అంటున్నాడు. ఆ యొక్క అబద్ధ బోధకులను, అబద్ధ ప్రవచనాలు చెప్పేటువంటి వారిని చూసి, ఆ రోజుల్లో అబ- అబద్ధ ప్రవక్తలు కానీ అబద్ధ బోధకులు కానీ, నీ నామంలో మేము వెల్ మీ నామంలో దయ్యాలు వెళ్ళగొట్టలేదా, నీ నామంలో అద్భుతములు చేయలేదా, నీ నామంలో ప్రవచింపలేదా అన్నప్పుడు, అక్రమము చేయవారులారా మీరెవరో నాకు తెలీదు, నా యొద్ద నుండి తొలగిపోండి అని దేవుడు అంటున్నాడు. ఎవరైతే అక్రమమును దున్నుతారో ఆ పంటనే కోస్తారు. అబద్ధ బోధకులు, అబద్ధ ఆ, ప్రవచనాలు చెప్పేటువంటి వారిని దేవుడు అక్రమము చేయవారులారా అంటున్నాడు. మనము కూడా అక్రమము చేయకుండా, కీడును విత్తకుండా మంచిని విత్తేవారిగా ఉండాలని బైబిల్ గ్రంథాన్ని సెలవిస్తుంది. మనం ఏదైతే విత్తుతామో దాన్నే కోస్తాం. గలతీయులకు రాసిన పత్రిక ఏడవ ఆరవ అధ్యాయం ఏడవ వచనంలో, ఓ మనుషుడ, దేవుడు వెక్కిరింపబడు, నీవు దేనైతే విత్తుతావో దాన్నే కోస్తావు. మనము ఆత్మ ఫలాలు విత్తితే ఆత్మ ఫలాలైన పంటను కోస్తాం కనుక మనం మంచిని విత్తేవారిగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక మన జీవితంలో మనము మంచిని విత్తేవారిగా ఉందుము గాక. దేవుడి కొద్ది వాక్యం దీవించును గాక.